విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల కేంద్ర ప్రభుత్వం దుర్మార్గ వైఖరిని నిరసిస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్థానిక వసంత్ సెంటర్ పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా రెండవ రోజు ఈ ఉద్యమంలో దీక్ష చేపట్టారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలి, విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలని, సెయిల్లో విలీనం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని పెద్ద ఎత్తున నినదించారు. దీక్షల్లో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శులు డిఎన్విడి ప్రసాద్, కె బుచ్చిబాబు, బి వెంకట్రావుల ఆధ్వర్యంలో ఎర్రని దండలు ధరించి దీక్షల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ఏఐటియుసి సీనియర్ నాయకులు కె కృష్ణమాచార్యులు, ఇఫ్టు నాయకులు రాంబాబు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోందని విమర్శించారు. గత 3 ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయాలని మోదీ ప్రభుత్వం విశ్వప్రయత్నం చేసిందని, కానీ రాష్ట్ర ప్రజానీకం మద్దతుతో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారని, ఫలితంగా ప్రభుత్వం వెనకడుగు వేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు R Srinivas Dange, M Krishna Chaitanya, Pullarao, Babu, Appalaraju, K Apparao, P Kannababu, B Srinivas, IFTU నాయకులు Kakarla Srinu, Raghava, P Gangaraju, Tarak, S Nageswararao, M Ramu, T Srinu, CITU నాయకులు B Somaiah, VVN Prasad, J Gopi, John Babu, TPR Dora, P Haimavathi, Arunakumari, Mohiddin Kumar తదితరులు పాల్గొన్నారు.
రాంబాబు గారు, అలాగే రాంబాబు గారు, కాపాడుకుందాం, కాపాడుకుందాం,
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని కోరుతూ గత 1300 రోజులుగా విశాఖపట్నం కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రోజును ఏమైనా సరే అమ్మేయాలని చెప్పి దుర్మార్గంగా ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే స్టీల్ ప్లాంట్ యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించేశారు. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కావాలని తీసుకెళ్తా ఉన్నారు. కావాలని నష్టాల్లోకి తీసుకెళ్లి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి కుట్ర చేస్తా ఉన్నారు. Steel authority of India limited సేల్లో విలీనం చేయమంటే విలీనం చేయరు, దాన్ని బలోపేతం చేయరు. మరోవైపున కార్మికులు తొలగించి ఇంటికి పంపించాలని చెప్పి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి తప్పుడు పద్ధతుల్ని, చర్యల్ని కనుక మీరు మానుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకునే వరకు కొనసాగుతుందని చెప్పి కార్మిక సంఘాలుగా మేము చెప్తా ఉన్నాం.
కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అని చెప్పేసి ఈ రోజున ఉద్యమం చేస్తున్నాం. దీనికి ఒక ముఖ్య కారణం ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర చేస్తున్నాం. కారణం ఏమిటంటే పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి ఆ రోజున ప్రాణత్యాగం చేసి స్టీల్ ప్లాంట్ని మన ఆంధ్రప్రదేశ్లో సాధించారు. అదే ఉద్దేశంతో ఇక్కడ పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరే మేము ఈ రోజున ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమం కూడా చేస్తున్నాము. కాబట్టి ఆ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాల్సిందే అని చెప్పేసి సీనియర్గా మేము డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏలూరులో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో భారీ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించడం మోడీ సర్కార్ విరమించుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హామీ ఇస్తూ వాళ్ళ యొక్క వాహనాల్లో ప్రయాణం చేస్తూ కూటమి ప్రభుత్వం బాబు గారు, పవన్ గారు విశాఖలో ప్రజలకు హామీ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హామీ ఇచ్చారు. మమ్మల్ని నగ్గించండి, విశాఖ స్టీల్ ప్రైవేటీకరించాం, విశాఖ స్టీల్ పరిరక్షణ కోసం ఆలోచిస్తాం. పరిరక్షించకపోతే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతారని సందర్భంగా తెలియజేస్తారు.